అమ్మా సింధు, ఎలా ఉందమ్మా నీకు ఇప్పుడు? ఇప్పుడంతా ఓకే కదా?
కొంచెం బెటర్ మమ్మీ. అమ్మా, నాకు ఇలా అయినా కానీ నాన్న రాలేదా అమ్మా?
లేదమ్మా సింధు, వస్తున్నారు. నువ్వవేమీ ఆలోచించకు. ఇప్పుడైనా నువ్వు రెస్ట్ తీసుకోవాలి. రెస్ట్ తీసుకో, నేను వెళ్ళి మెడిసిన్స్ తెస్తాను.
నా కూతురికి ఏం కాదు, నా కూతురికి ఏమీ కాదు, నా కూతురు ఖచ్చితంగా బాగైపోతుంది.
<laughs> ఏమైందిరా నీకు? ఎందుకలా బిహేవ్ చేస్తున్నావు? <laughs>
అయ్యో అయ్యో, నా బిడ్డకు అస్సలు బాగోలేదురా. కానీ చేతిలో డబ్బులు కూడా లేవు పెట్టుకోవడానికి. అందుకే అక్కడ మొహం చూపించలేక ఇక్కడ తాగుదామని చెప్పి వచ్చేసానురా.
అవునా, అలా జరిగిందా? అలా ఎలా చేస్తున్నావురా? సరే సరే పద, మనం మన పని కానిద్దాం.
మగవాళ్ళు ఎవరు లేరా అమ్మా? పైన చూస్తే అక్కడ కూడా మీరే ఉన్నారు, ఇక్కడ కూడా మీరే వచ్చారు. అంటే పాపని ఒక్కదాన్నే వదిలేసినట్టున్నారు కదా.
లేదండి, ఉన్నారండి. మా వారు ఏదో పని మీద బయటికి వెళ్ళారు, అందుకనే నేను రావాల్సి వచ్చింది. అయినా మా పాపని ఈరోజు డిశ్చార్జ్ చేసేస్తున్నారు, మేము వెళ్ళిపోతున్నాంలేండి. జాన్, ఏంటిది జాన్, ఎందుకు ఇలా బిహేవ్ చేస్తున్నావు?
నేను వెళ్ళిపోడు కాదు తక్క.
తండ్రి ప్రభువా, నీవే నా దిక్కు, నీవే నా గొప్ప సహాయకుడివి. దేవా, నేను ఇంతకాలము ఎంతో ఆశతో నీ మీద ఆనుకుని నా పరిస్థితులు మారుతాయని, నా భర్త మారతాడని ఎంతో ఆశగా ఎదురు చూశాను తండ్రి. ఇంకా నేను ఆశ పెట్టుకోదలుచుకోవడం లేదు. ఎంత వెయిట్ చేసినా నా పరిస్థితిలో ఏ మార్పు లేదు. నా హృదయం అంతా నిరుత్సాహముతో కమ్మేసింది తండ్రి. ఇక నేను నా జీవితాన్ని ముగించాలనుకుంటున్నాను. దేవా, నన్ను క్షమించు తండ్రి. ఈ లోకములో నేను బ్రతకలేను తండ్రి.
అమ్మా సారా, మీకోసమే వచ్చాను. ఎలా ఉన్నావమ్మా సారా?
పాస్టర్ గారు, నేను బాగున్నానండి. ఇలా రండి, కూర్చోండి పాస్టర్ గారు.
సారా, అందరూ బాగున్నారా?
బాగున్నాం పాస్టర్ గారు.
పాపకి ఎలా ఉందమ్మా ఇప్పుడు? అన్నట్టు జాన్ ఎలా ఉన్నాడు? పర్వాలేదమ్మా, ఏమీ కాదు, నువ్వేమీ బాధపడకు. దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. నేను ప్రార్థనలో ఉండగా మీరు బాధపడుతున్నట్టు, ఇంకా ఏదో నిరుత్సాహంలో ఉన్నట్టు దేవుని ఆత్మ నన్ను ఇక్కడికి వచ్చేలా ప్రేరణ కలిగించింది.
పాస్టర్ గారు, జాన్ ఎప్పుడు డ్రింక్ చేస్తూనే ఉంటున్నాడు. ఇంట్లో ఈ పరిస్థితి అని లేదు, ఆ పరిస్థితి అని లేదు. ఎలాంటి పరిస్థితిలో అయినా సరే అతనిలో ఏ మార్పు ఉండడం లేదు. ఇక నాకు ఈ మనిషితో చాలా భారంగా, వేదనగా ఉంటుంది పాస్టర్ గారు. అందుకే నేను ఇక ఈ లోకంలో ఉండాలన్న ఆశను చంపేసుకున్నాను. మీరు ఇంకా కొన్ని నిమిషాలు తర్వాత వస్తే నేను ఉండేదాన్ని కాదు పాస్టర్ గారు.
అదేంటమ్మా, అంత భక్తి చేసే నిన్ను ఈ బలహీనమైన ఆత్మ ఆవరించింది. ఎక్కడ చోటిచ్చావో చూసుకో తల్లి. అయినా విశ్వాసుల జీవితాల్లో శ్రమలు రావటం సర్వసాధారణమే. ఒక విశ్వాసిగా వాటిని ఏ విధంగా జయించాలో అన్న జ్ఞానం కోసం దేవుణ్ణి వేడుకోవాలి. కానీ ఇలాంటి నిర్ణయాలు మనల్ని దేవునికి శాశ్వతంగా దూరం చేస్తాయి. తాత్కాలికమైన బాధలకు, ఇబ్బందులకు శాశ్వతమైన పరిష్కారాలను ప్రోత్సహించవద్దు. అది సాతాను ప్రేరణ.
మరి దీనికి పరిష్కారం ఏమిటి పాస్టర్ గారు?
సామెతలు 10వ అధ్యాయం 32వ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, నీతిమంతుని పెదవులు ఉపయుక్తములైన సంగతులను పలుకును, భక్తిహీనుల నోట మూర్ఖపు మాటలు వచ్చును. దేవుడు మనల్ని నీతిమంతులుగా ఎంచడానికి మన నోటి నుండి వచ్చే మాటలు కూడా ప్రభావం చూపిస్తాయి. అందుకే యేసు మత్తయి సువార్త 15వ అధ్యాయం 11వ వచనంలో ఈ విధంగా చెప్పారు, నోట పడునది మనుష్యుని అపవిత్రపరచును గాని నోటి నుండి వచ్చునదియే మనుష్యుని అపవిత్రపరచునని చెప్పెను. అలాగే మత్తయి సువార్త 15వ అధ్యాయం 17, 18 వచనాల్లో ఈ విధంగా చెప్పబడి ఉంది, నోటిలోనికి పోవునదంతయు కడుపులో పడి బహిర్భూమిలో విడువబడును గాని నోటి నుండి బయటకు వచ్చినవి హృదయములో నుండి వచ్చును, ఇవే మనుష్యుని అపవిత్రపరచునని మీరు గ్రహింపరా?
మరి పాస్టర్ గారు, మన చుట్టూ ఉన్న పరిస్థితులనే మన మనసు స్వీకరిస్తుంది. దానిని బట్టే ఇలా నిరుత్సాహమైన మాటలు మన నోరు పలుకుతుంది కదా. మన పరిస్థితులనే మనము పలికినప్పుడు అదే నిజం కదా. మరి ఉన్న నిజమునే పలికినప్పుడు దేవుడు ఎందుకు దానిని నీతిగా ఎంచడు?
ఎందుకంటే అది నిజం కాదు కాబట్టి. నిజాన్ని మనము చూడకుండా సాతాను దారిని మంచు కమ్మినట్లు దేవుడు చేసిన నిజమును చూడకుండా, ఇంకా అది మన జీవితాల్లో నెరవేరకుండా సాతాను అబద్ధాన్ని చూపించి హృదయాన్ని మోసపరిచి మన నోటితో మనమే మనకు విరుద్ధంగా మాట్లాడేలా చేస్తుందమ్మా. సామెతలు 18వ అధ్యాయం 21వ వచనంలో ఈ విధంగా చెప్పబడి ఉంది కదా, జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. జీవము పలికితే జీవ ఫలములను, మరణము పలికితే మరణ ఫలములను తింటామని వాక్యము చెబుతుంది.
ఆ అవును, ఈ పాస్టర్ గారు చెప్పింది ఒకసారి ప్రయత్నించి చూడాలి.
జాన్, కాఫీ తీసుకో. అన్నట్టు మర్చిపోయాను, టైం అయిపోతుంది, త్వరగా రెడీ అయ్యి షోరూమ్కి వెళ్ళు.
ఏంటి ఎప్పుడు ఏదో ఒకటి అనే సారా ఇలా కూల్గా కనిపిస్తుంది, పైగా రెడీ అయిపోయి షోరూమ్కి వెళ్ళమంటుంది.
ఏమీ ఆలోచిస్తున్నావు జాన్? ఏమీ ఆలోచించకు. దేవుడు నిన్ను ఆయన యందు తప్పకుండా బలపరుస్తాడు.
మేడం, ఈ డ్రెస్ మీకు చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి.
దేవా, ఈ పరిస్థితులను తట్టుకోవడానికి నాకు శక్తిని దయచేయి తండ్రి. ప్రభువా, నాకు సహాయము చేయుము. నా నాలుక యందు జీవముండగా ఆ జీవమునే నేను ప్రకటించునట్లుగా నన్ను మలుచు దేవా.
ఏయ్, ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది.
ప్రభువా, నాకు సహాయమును దయచేయి తండ్రి. దేవా, నీవే నాకు దిక్కు ప్రభువా, నన్ను విడిచిపెట్టవద్దు తండ్రి. ఈ పరిస్థితులను తట్టుకోవడానికి నాకు ఓర్పును సహనమును దయచేయి తండ్రి. దేవా, నా కుటుంబాన్ని దీవించినందుకు వందనములు. నా గృహమును ఆశీర్వదించినందుకు వందనములు. నా భర్తని తాగుడు నుంచి విడిపించినందుకు వందనములు తండ్రి. ఈ జీవమును నేను ప్రకటిస్తుండగా తండ్రి, దానిని నీవే నిజ స్వరూపంలోనికి తీసుకురమ్మని వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. మీరెప్పుడొచ్చారు? నేను చూడనే లేదు. కానీ ఈరోజు మీరు ఇలా వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. దేవునికే స్తుతులు.
ఇతనిలో ఈ మార్పు ఇంత త్వరగా వచ్చిందా?
నువ్వు నా సహనాన్ని పరీక్షించకు జాన్. నువ్వు మారావని నేను మోసపోయాను.
I am sorry Sarah.
Please get lost from here John.
నాకు తెలుసు ముందే ఇదంతా జరిగేది కాదని. 2 వారాలు చేసేసరికే నా వల్ల కాలేదు. అలాంటిది ఈవిడ ఇన్ని రోజులు చేస్తూ ఉంటే ఏంటా అనుకున్నాను, మారిపోతాడేమో అనుకున్నాను. కానీ ఈవిడ పరిస్థితి కూడా నా పరిస్థితి లాగానే దాపరించింది.
ఛీ, ఏంటిది? నా జీవితం ఇప్పటికి కూడా మారడం లేదు. ఆ పాస్టర్ చెప్పిందంతా చేశాను. జీవం పలకమని చెబితే ఉన్న పరిస్థితులను నమ్మకుండా యేసు ప్రకటించమని చెప్పిన జీవమునే నా కుటుంబంలో నేను పలికాను. అయినా కానీ ఏంటిది? నా పరిస్థితి ఎందుకు మారడం లేదు? జీవము పలికినా ఏమీ రాలేదు, నమ్మకము పెట్టినా ఏమీ రాలేదు. ప్రభువా, అసలు ఎవ్వరూ కాదు ప్రభువా, అసలు నువ్వు నాతో మాట్లాడు, నువ్వు నాతో చెప్పు ప్రభువా, నేనేమి చేయాలి? ఇదిగో నా భర్త పైన నాకు ఈ విధముగా కోపం వచ్చింది. నేను అతని పైన కోపగించుకున్నాను తండ్రి. నేను ఇలా చేయడం కరెక్టేనా? నువ్వే నాతో మాట్లాడు ప్రభువా.